ఫ్లైట్ అంటే గుర్తుకొచ్చింది, ఒక సినిమాకి 10 lakhs rupees ఈయనకి ఇచ్చారు రెమ్యునరేషన్. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఒక ప్రాపర్టీ కొందామని శంషాబాద్ వెళ్ళి ఓ 100 acres, 100 acres ఏనా?
100 acres.
ఏ ఇయర్లో ఇది?
97 I think.
96, 97.
అప్పుడు ఒక ఆయన తీసుకెళ్ళి, నేను అప్పుడు ఒక ఇక్కడ బంజారా హిల్స్లో ఒక ఫ్లాట్ తీసుకుంటామా లేదంటే ఈ ప్రాపర్టీ తీసుకుంటామా అని ఎవరు కన్ఫ్యూజ్ ఉన్నాను. అక్కడ వెళ్ళాను అలీబాయ్. అక్కడ వెళ్తే నుంచిన చూడండి సార్, అక్కడ ఉంది కదా సార్. అవును, ఇక్కడ నుంచి 50 acres sir. అమ్మో! తర్వాత ఇక్కడ నుంచి 50 acres, 100 acres 10 lakhs అన్నారు. 10 lakhs 100 acres. అప్పుడు నా డ్రైవర్ ఉన్నారు కదా, పృథ్వీబాయ్ క్యా హై my పిషాబ్ కరే జగ బతాతు కై కురే బతాతా హై. చూస్తే దేఖో ఆ వాటర్ కింద వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ రాయలంట, పూరా పత్తర్ భాయ్. 10 lakhs నువ్వు కొంటావు కానీ ఇది ఫెన్సింగ్ చేయాలంటే 20 lakhs పడుతుంది, లేదంటే ఇక్కడ మెయింటైన్ అవునా చేశాను. వచ్చేసాను. వచ్చేసి ఒక స్మాల్ ఫ్లాట్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ 100 acres airport ఉంది.